హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక వీడియో మీకు ఉపయోగపడేది మళ్ళీ తీసుకొని వచ్చానండి. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం కదండి వినాయక చవితి గురించి. మనకి ఈ నెలలోనే 27వ తారీఖు వినాయక చవితి ఉంది కదా, అందుకోసం బొమ్మలు అయితే రెడీ చేశారండి. మీరు ఎక్కడికో విజయవాడ వెళ్ళి చూడాల్సిన అవసరం లేదండి. మన ఊళ్ళోనే కంచికచర్లలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి. అడుగు కానుండి 10 అడుగుల దాకా అయితే ఇక్కడ మనకి బొమ్మలు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. లేటెస్ట్ మోడల్స్ అంటే హైదరాబాదు నుంచి అచ్చులు తెప్పించి అయితే తీశారు, చేశారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాం. చాలా అందుబాటు ధరల్లో అయితే ఇక్కడైతే ఉన్నాయండి. అసలు మనకి చిన్న చిన్న బొమ్మల కానుండి 10 అడుగుల దాకా అయితే ఇక్కడైతే రెడీ అవుతూ ఉన్నాయి. మరొక రోజులో అయితే రెడీ అయిపోతాయండి. ఈరోజు ఆగస్టు 15, ఈ 15వ తారీఖు తీసిన వీడియో అండి ఇదైతే. మీరు ఎక్కడికెక్కడికో హైదరాబాదు, విజయవాడ వెళ్ళనవసరం లేదండి. మన దగ్గర అయితే లేటెస్ట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో రెడీ అయిపోతున్నాయండి. ఈ బొమ్మలు మొత్తం ఫినిషింగ్ అయితే అయిపోయిందండి. ఫైనల్గా ఒక బొట్టు అయితే పెట్టేసి చెంకీలు ఒకటి వేయాలండి బొమ్మలు. ఇది 10 అడుగుల బొమ్మలు అండి. మిగతా బొమ్మలన్నీ రెడీ అయిపోయినాయి. చాలా అందుబాటు ధరల్లో అయితే ఉన్నాయండి. 1000 రూపాయలు కానుండి మినిమం ఒక 25,000 దాకా అయితే మన దగ్గర బొమ్మలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు విజయవాడ వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకుండా మన కంచికచర్లలోనే పెట్రోల్ బంక్ పక్కన సందులో అయితే బొమ్మలు అయితే ఉన్నాయండి. కావలసిన వాళ్ళు పెట్రోల్ బంక్ పక్కన సందులోకి వెళ్ళి బొమ్మలు బుక్ చేసుకోవచ్చండి. మన దగ్గర అడుగు కాంచెలు స్టార్టింగ్ అండి. అడుగు, 2 అడుగులు, 4, 5, 6, 7, 8, 9, 10 అడుగుల దాకా అయితే మన దగ్గర బొమ్మలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీరు కావలసిన వాళ్ళు మన టెంట్ దగ్గరికి వచ్చి సెలెక్ట్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. బొమ్మలు అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి మీరు కొన్న కొనపైన ఒక్కసారి వచ్చి అయితే చూసి వెళ్ళండి, నచ్చితేనే తీసుకోండి. ఎందుకంటే చాలా మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అసలు మీకు వీడియోలోనే ఇలా ఇంత ఇదిగా ఉంటే మనం డైరెక్ట్గా చూస్తే ఎంత క్లారిటీగా, ఎంత లేటెస్ట్ కలర్స్తో కలర్ఫుల్గా ఉన్నాయండి. మీరు కావలసిన వాళ్ళు తప్పనిసరిగా పెట్రోల్ బంక్ పక్క సందులో అయితే ఈ మన ఛానల్ని వీడియోలో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ప్రతి ఒక్కటి మీ అందరికీ ఉపయోగపడే వీడియో అయితే నేను తీసి పెడతా ఉంటాను. మన ఛానల్ పేరు వచ్చి అనిల్ కన్నా ట్రావెల్స్ అండి. మన ట్రావెల్స్, టెంపో ట్రావెలరు, అలాగే వెహికల్స్ ఉన్నాయండి. మనం అన్ని రకాల వీడియోస్ అయితే ప్రజలకు ఉపయోగపడే వీడియోస్ అయితే తీసి పెడతా ఉంటాము. మీకు కావాల్సిన వాళ్ళు తప్పకుండా ఈ షాప్ దగ్గరికి వచ్చి కంచికచర్లలో వినాయకుడి బొమ్మలు కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను. చాలా లేటెస్ట్ మోడల్స్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో తీసే రోజు వచ్చే ఈ వీడియో తీసింది అయితే ఈరోజు అండి. ఈరోజు ఆగస్టు 15. చాలా వాటికి బొమ్మలు కంప్లీట్గా రెడీ అయిపోయినాయండి. ఇంకా వచ్చి సెలెక్ట్ చేసుకోవడమే లేట్ అండి. చూస్తున్నారు కదా, చిన్న బొమ్మలు కూడా మన ఇంట్లో పెట్టుకునే బొమ్మలు కూడా మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. లాస్ట్గా ఫినిషింగ్గా బొట్టు ఒకటి పెడితే బొమ్మలకన్నీ అయిపోతుందండి. చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మన దగ్గర చాలా రేట్ అయితే రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయండి. కావలసిన వాళ్ళు తప్పనిసరిగా వచ్చి చూసి వెళ్ళండి. మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి వచ్చి మోడల్స్ అయితే చూసుకొని వెళ్ళండి. లేటెస్ట్ మోడల్స్, హైదరాబాద్ మోడల్స్ అయితే హైదరాబాద్ నుండి అచ్చు తీపిచ్చి హైదరాబాద్ మోడల్స్ హైదరాబాద్ నుండి అయితే అచ్చు తెప్పించి హైదరాబాద్ మోడల్స్ అయితే ఇక్కడ తీశారండి. లేటెస్ట్ మోడల్స్ మీరు చూసుకోండి. ఇక్కడ లోకల్లో చుట్టుపక్కల ఏరియాలో అయితే మన మోడల్స్ అయితే అక్కడ వెరైటీ అయితే అక్కడైతే ఉండవండి. మీరు కావాల్సిన వాళ్ళు మన టెంట్ దగ్గరికి వచ్చేసి Kanchikacherla Bharat Indian petrol bunk పక్క సందులో అయితే ఈ బొమ్మలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తప్పనిసరిగా వచ్చి చూసి నచ్చితే బుకింగ్ చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. అలాగే దీంట్లో ఓనర్ గారి నెంబర్ కూడా పెడుతూ ఉన్నాను. ఆ టెంట్ అవుతుంది నెంబరు. మీకు కావాల్సిన వాళ్ళు అడ్రస్ అర్థం కాకపోయినా కాల్ చేసైనా అడగొచ్చండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఉపయోగపడే చాలా వీడియోస్ అయితే మనం పెట్టడం జరుగుతుందండి. మనం ట్రావెలింగ్ వీడియోస్ను ఇలా జనాలకి ఉపయోగపడేవి చాలా తక్కువ రేటులో వచ్చే వీడియోస్ అన్నీ తీసి పెడతా ఉంటాను. తప్పనిసరిగా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మీ వినాయకుడి బొమ్మలు మీరు పెట్టకపోతే పెట్టే వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.